ఉమ్మడి మెదక్ జిల్లాలో కరోనా కొత్త వేరియంట్ కలవరపెడుతోంది. ఇప్పటికే నాలుగు కేసులు నమోదయ్యాయి. సంగారెడ్డి జిల్లాలో వారం రోజుల వ్యవధిలో రెండు కేసులు వచ్చాయి. మెదక్, సిద్దిపేట జిల్లాలో ఒక్కో కేసు చొప్పున నమోదైంది. సంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో కరోనా కోసం ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు వైద్యాధికారులు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా కూడా కరోనా భయం మళ్ళీ మొదలైంది. తగ్గినట్టే తగ్గి మళ్ళీ కరోనా కేసులు పెరుగుతుండడంతో ఇటు జనాల్లో కావచ్చు, అదేవిధంగా ఆసుపత్రులన్నీ కూడా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి. ఇటు కరోనా అనుమానితులు కావచ్చు, కరోనా లక్షణాలతో మాత్రం ఆసుపత్రులకు జనాలు క్యూ కడుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. తెలంగాణలో కూడా నిన్న తొమ్మిది కేసులు రాగా మొత్తంగా ఇరవై ఏడు కేసులు అయితే ప్రస్తుతం యాక్టివ్ యాక్టివ్లో ఉన్నట్టు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. అందులో సంగారెడ్డి జిల్లాలో రెండు కేసులు నమోదు కాగా ఒక మహిళకు మళ్ళీ నెగిటివ్ వచ్చింది. ప్రస్తుతం అయితే ఒక కేసు యాక్టివ్ ఉంది. అదేవిధంగా మెదక్ జిల్లాలో ఒక కేసు ఉంది, సిద్దిపేట జిల్లాలో మరో కేసు అయితే యాక్టివ్లో ఉంది. ప్రస్తుతం మనతో పాటు సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ అనిల్ కుమార్ ఉన్నారు. అసలు సంగారెడ్డి జిల్లా ఆసుపత్రికి ఎన్ని కరోనా అనుమానిత లక్షణాలతో ఇటు పేషెంట్లు వస్తున్నారన్న విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజువారీ కరోనా టెస్టులకు ఎంతమంది వస్తున్నారు సార్? కరోనా అనుమానితులు కావచ్చు, అదేవిధంగా కరోనా లక్షణాలతో.
కరోనా అనుమానితులు అంటే ఆర్టీపీసీఆర్ మన దగ్గర చుట్టుపక్కల పిహెచ్సిలలో కానీ ఏరియా హాస్పిటల్స్ అన్నీ చేస్తే ఆర్టీఆర్ ర్యాపిడ్ యాంటిజెన్ టెస్టులు చేసి మన దగ్గర ఆర్టీపీసీఆర్ టెస్ట్ కోసం వస్తున్నారండి. దాదాపు ప్రతిరోజు మనం దాదాపు పదిహేను నుంచి ఇరవై దాకా చేస్తున్నాం. ఈ మధ్యన అసలు పాజిటివ్స్ రాలేదు మనకి. రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒకటి ఆర్సీపురంకి సంబంధించిన ఒక టెస్ట్ ఏదో పాజిటివ్ వచ్చింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వాళ్ళకి హెల్త్ అథారిటీస్కి ఇచ్చినాము, వాళ్ళు ఫాలో అప్ చేస్తున్నారు. కాకపోతే అడ్మిషన్స్ అడ్మిషన్స్ కేసెస్ మాత్రం ఇంతవరకు ఏమీ రాలేదు. యాజ్ సచ్ మనకి పెద్ద పెద్ద పాజిటివ్ కేసెస్ కూడా పెద్ద ఏం లేవండి.
అంటే సార్, ఇప్పుడు ఈ కరోనా లక్షణాలతో వచ్చేటువంటి వారిని ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? కరోనా కోసం ప్రత్యేకంగా ఆసుపత్రిలో ఎన్ని ఐసీయూ బెడ్స్, అదేవిధంగా నార్మల్ కరోనా బెడ్స్ ఎన్ని సిద్ధం చేశారు సార్?
ఆక్సిజన్ వెంటిలేటర్స్ బెడ్స్ దాదాపు మనకి వెంటిలేటర్స్ సౌకర్యం ఉన్న బెడ్స్ ఇరవై దాకా ఉన్నాయండి. అలాగే మనం నార్మల్ ఆక్సిజన్ అంటే ఆక్సిజన్ బెడ్స్ అంటారు, ఆక్సిజన్ బెడ్స్ ఉన్నాయి కూడా దాదాపు ముప్పై నలభై దాకా ఉన్నాయి, ముప్పై దాకా ఉన్నాయి. ఇవన్నీ సెపరేట్గా మనం అంటే యాక్చువల్గా ఇవన్నీ మెడికల్ వార్డ్స్ కిందనే వాడుతున్నాము. ఇప్పుడు సెపరేట్ ఈ యొక్క మళ్ళీ ఈ యొక్క ఈ కరోనా కరోనా ఏదైతే వేరియంట్ అంటున్నారో దాని దృష్ట్యా మనం దాన్ని సెపరేట్గా పెట్టుకున్నాం. అలాగే ఇంకొకటి చెప్పేది ఏంటంటే ప్రస్తుతానికి కరోనా గురించి భయాందోళన అంత భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది కరోనా ఒక వేరియంట్, అది కొంచెం ఒమిక్రాన్ కన్నా కొంచెం తక్కువనే ఉంటుంది. అంత పెద్ద ఇప్పుడు ఇప్పటివరకు మీరు గమనించినట్లయితే అంత అడ్మిషన్ దాకైతే ఇది పోవట్లేదు.
ఈ కరోనా భయంతో ఓపిక ఏమన్నా రోగుల తాకడ ఏమన్నా పెరిగిందా సార్?
కరోనా భయంతో ఏం రావట్లేదు. మామూలు ఈ శ్వాస సంబంధిత వ్యాధులు కానీ ఈ చలికాలం వచ్చే రొటీన్గా వచ్చే infections, upper respiratory tract infections అంటాం, ఆ కేసెసే వస్తున్నాయి, ఎక్కువగా వస్తున్నాయి. కానీ అంత ఇంక్రీజ్ అయితే ఏం లేవు కేసెస్. అంత అంత ఏమంటారు ఫీవర్ కేసెస్ కానీ అవన్నీ అంత అంత పెద్దగా ఇంక్రీజ్ అయితే ఏం లేవండి.
Thank ఇది మొత్తంగా పరిస్థితి.
Thank you.
అంటే ఆ ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మెదక్ జిల్లాలో ఒకటి, సంగ సిద్దిపేట జిల్లాలో ఒకటి నమోదు కాగా సంగారెడ్డి జిల్లాలో రెండు కేసులు నమోదయ్యాయి. అందులో ఒకరికి నెగిటివ్ రాగా మరొకరు మాత్రం హోమ్ క్వారంటైన్లో ఉన్నట్టయితే సూపరింటెండెంట్ చెప్తా ఉన్నారు. అదేవిధంగా కరోనా కోసం ప్రత్యేకంగా ఐసీయూ వార్డు సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో, సంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో ప్రధానంగా ఇరవై ఐదు ఐసీయూ ఆక్సిజన్ బెడ్లు కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకంగా కరోనా వార్డును అయితే ఏర్పాటు చేశాం. కానీ కొత్తగా వచ్చినటువంటి వేరియంట్ ఏదైతే ఉందో ఆ వేరియంట్కు అంతగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. గతంలో కరోనా వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నామో భౌతిక దూరం కావచ్చు, అదేవిధంగా మూతికి మాస్క్ కట్టుకోవడం కావచ్చు, అదేవిధంగా చేతులు తరచూ శుభ్రం చేసుకోవడం వల్ల కరోనానైతే అంటే దరికి రాకుండా చేయవచ్చని చెప్పి అయితే సూపరింటెండెంట్ అనిల్ కుమార్ చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా.